అదృష్టం ఉంటే రాళ్ళు కూడా చేతిలో బంగారంగా మారుతాయి అనే విషయం మరోసారి పల్లవి ప్రశాంత్ విషయంలో నిరూపించుకున్నారు. అయితే ఎవరికి పోయిన అదృష్టం పల్లవి ప్రశాంత్ చేతిలో ఇసురుకొట్టు వచ్చేసింది. ఇక ప్రశాంత్ ఎవిక్షన్ ప్రీ పాస్ని దక్కించుకోవడంతో హౌస్మేట్స్ మొహాలైతే అసలు చూడలేకపోయాం. అసలు వాళ్ళు ఓడిపోయారన్న దానికన్నా ప్రశాంత్ గెలిచాడన్నది ఎక్కువగా జీర్ణించుకోలేకపోయిన కంటెస్టెంట్స్ చాలామంది కనిపించేశారు. అయితే ఒక్కసారిగా ప్రశాంత్ విన్ అవడంతో హౌస్మేట్స్లో శివాజీ తర్వాత అంతగా హ్యాపీ ఫేస్ అయితే కనిపించింది ప్రియాంకలో. ఇక ప్రియాంక అయితే ఒరే సూపర్ రా అంటూ తనని హక్ చేసుకుంటూ ఉండగా శోభాశెట్టి, అమర్దీప్ అలానే అర్జున్ అంబాటి వీరందరూ అయితే ప్రియాంక రియాక్షన్ ఎవిక్షన్ ఏమైనా ప్రశాంత్ ప్రియాంకకి వాడతాడా అన్నట్లు అయితే పెడుతూ కనిపించేశారు. మరి ప్రియాంక చూపించిన ప్రేమలో ఎంతవరకు ఫెయిర్ ఉంది అనేది ఆడియన్సే చెప్పాల్సి ఉంటుంది. ఏది ఏమైనా ప్రశాంత్కి అదృష్టం మరింత పెరిగిందని చెప్పుకోవచ్చు ఎవిక్షన్ ఫ్రీ పాస్ ద్వారా. అయితే వీరు ముగ్గురు ఆపేది ఎవరు, వీళ్ళు ముగ్గురిని వెనక్కి లాగేది ఎవరు అన్నట్లుగా అయితే శివాజీ ఫుల్ జోస్లో కనిపించేస్తున్నారు.